నా పేరు బంధుమూర్తి. 20వ శతాబ్దం ఆఖరికి వచ్చేటప్పటికల్లా ఈ బంధుత్వాలనేవి పూర్తిగా నశించిపోతాయన్న బాధతో ఎక్కడెక్కడో ఉన్న బంధువుల లింకులన్నీ పోగు చేసి ఈ లింకులన్నీ కలపడం నా ధ్యేయంగా పెట్టుకు బ్రతుకుతున్నాను. మన వంశవృక్షం చాలా పెద్దది, చూపిస్తాను. అందరూ రెడీగా ఉండండి. రెడీ? ఇదే మన వంశవృక్షం. ఈ మూల ఉంది చూశారు, ఆయనే మన వంశ పురుషుడు మధ్యల గెద్దనాపల్లి సత్యసూర్యనారాయణ నరసింహమూర్తి గారు.
ఓహో.
ఈ చివర కొమ్మ పక్కన కాడ పక్కన ఆకుంది చూశారు, ఆయనే మన సుబ్బారావు గారు.
నేనెక్కడయ్యా?
ఈ ప్రక్కన అసహ్యంగా వంకరగా పెరిగింది చూడండి, అది మీరు. మీరా? ఈ పెద్ద వేరు పక్కన చిన్న వేరు మీరు. ఆ పక్కన ఉన్న పిల్ల వేరు మీకు ఇష్టగాడు.
నా పేరేంటి వంకరగా వేశావు?
ఇదేమైనా ఆర్ట్ ఎగ్జిబిషన్ పంపుతున్న పెయింటింగా అందంగా వేయడానికి?
మరి ఈ చిటార్న ఉన్న ఈ ఆకెవరు?
స్విట్జర్లాండ్ లో సెటిల్ అయిన చింతా అప్పారావు గారు.
ఓహో.
ఈ పక్కనున్న ఆకు అమెరికాలో సెటిల్ అయిన ఆకుల అప్పారావు గారు. ఈ కిందనున్న కాడ బర్మా సుబ్బారావు గారు. ఈ రెమ్మలన్నీ కలిపి రంగూన్ కుటుంబం. ఈ దేశాలన్నీ తిరిగి వివరాలన్నీ పోగు చేసి తయారు చేశా మన వంశ వృక్షం.